ధనమూలం ఇదం జగత్, పైసాయే పరమాత్మ, డబ్బుకి లోకం దాసోహం. పేదవాడు మరింత పేదవాడుగా ఎందుకు మారుతున్నాడో, ధనవంతుడు మరింత ధనవంతుడుగా ఎందుకు మారుతున్నాడో, పేదవాడు మరింత ధనవంతుడుగా మారే మొదలైన ఆర్థిక సంపద రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ విధిరాతను మీరే రాసుకోవాలనుకుంటున్నారా? మీ మాట ఒక శక్తి, మీ ఆలోచన ఒక శక్తి, మీ భావం ఒక శక్తి. ఈ ప్రపంచంలో మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. ప్రపంచంలో ఎక్కడా లేని శక్తి మీలోనే ఉంది. మీ ఆలోచన విధానాన్ని మార్చి మీ అంతర్గత శక్తిని, మనోబల శక్తిని బయటికి తీసే ప్రక్రియ సంకల్ప క్రియ.
నమస్కారం, సంకల్పక్రియ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ సౌజన్య. మన దైనందిన జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. అవి ఆస్తి తగాదాలు, ఆస్తి నష్టాలు, అలాగే వ్యాపార నష్టాలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. కోర్టు కేసులు కూడా ఉంటాయి. మరి వీటన్నిటికీ కూడా మనకి మంచి పరిష్కార మార్గాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ mind money business trainer Sankalpakriya Vasu గారు ఉన్నారు. సో మరి వారిని అడిగి మంచి పరిష్కార మార్గాలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో వాసు గారు, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు సంపాదించాలి, ఐశ్వర్యవంతుడు నేను అవ్వాలి అని చెప్పేసి అని ఉంటుంది కదా. సో అది ఉండాలంటే పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి అంటున్నారు కదా.
ఎస్,
సో మరి అది ఎలా కుదురుతుంది అంటారు?
బేసిక్గా పాజిటివ్ థింకింగ్ ఉండాలంటే మనమే పాజిటివ్గా మారిపోవాలండి. ఎలా ఉంటుందంటే మనకి ఏది చెడు జరిగినా అందులో మంచిని వెతకాలన్నమాట. కానీ మనం ఆ చెడు చుట్టూనే చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఏదో జరగాలి, ఇంకేదో జరుగుతుందండి. అంటే కొద్ది పాస్ట్లోకి వెళ్దామండి. ఒకప్పుడు నేను ఒకప్పుడు నాకు జరిగే ఆర్థిక నష్టాలన్నీ నేను అనుకునేవాడిని, నాకేదో ప్రకృతి దేవుడు నాకు అన్యాయం చేస్తున్నారు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నారని నేను దేవుడిని నిందించడం మొదలుపెట్టేవాడిని. కానీ అది జరిగింది నా మంచికి అనమాట. ఒకవేళ అది జరిగి ఉంటే నేను ఈ స్థాయికి వచ్చేవాడిని కాదు. సో అలా జరగడమే నా మంచి అనమాట. సో ప్రతీది నెగిటివ్ని పాజిటివ్గా తీసుకోవాలి. మన సమాజంలో పాజిటివ్ వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేయాలంటే వాళ్ళు ఎప్పుడు డబ్బు కోసం ఆలోచిస్తూ ఉంటారు, జీవితంలో ఎదగడం కోసం ఆలోచిస్తూ ఉంటారు, కొత్తవి నేర్చుకోవాలని ఆలోచిస్తారు, సరికొత్తగా క్రియేటివిటీగా ఆలోచిస్తారు, ఏదో చేయాలని తాపత్రయంతో ఉంటారు. అంటే సమాజంలో ఒక నార్మల్ పీపుల్లా కాకుండా ఒక డిఫరెంట్ క్రియేటివ్ పీపుల్లా కనిపిస్తుంటారు అనమాట. So that is the positive thinkers. So డబ్బు సంపాదించే ప్రతి ఒక్కరూ పాజిటివ్ థింకర్స్ అండి. అలాగని డబ్బు సంపాదించలేని వాళ్ళు పాజిటివ్ థింకర్స్ కాదని కాదండి. సో నెగిటివ్ థింకింగ్ ఎక్కువ ఉంటే డబ్బు రాదు. ఎందుకంటే డబ్బు సంపాదించడం అనేది నీ ఆలోచనకు సంబంధించింది అనమాట. ఇది ఎలా చెప్పాలంటే మనకి అంగవైకల్యం కొంతమంది ఉంటుంటారు, పాపం దేవుడు వాళ్ళకి ఇస్తారు కానీ అది వాళ్ళు తప్పు కాదు. కానీ నిజమైన అంగవైకల్యం ఏంటంటే మన ఆలోచనలో పేదరికంగా ఉండడం అనమాట. సో ఒక కాలు ఒక చెయ్య లేకపోయినా ప్రాబ్లం లేదండి, రెండు కాళ్ళు రెండు చేతులు లేని వాళ్ళు ఎన్నో అద్భుతాలు సాధించారనమాట. అలాగే నీకు దేవుడు మనకు అన్ని బాడీ పార్ట్స్ ఇచ్చి కూడా మనం డబ్బు సంపాదించట్లేదు, మన మన వల్ల మన ఫ్యామిలీకి ఉపయోగం లేదు, సొసైటీకి ఉపయోగం లేదు, దేశానికి ఉపయోగం లేదు, దేనివల్ల ఉపయోగం లేదనమాట. సో డబ్బు సంపాదించకపోతే ప్రపంచం ఎలా చూస్తుందంటే బతికున్న ఒక మరణంలా చూస్తుంది అనమాట. మనకు కూడా ఒక్కోసారి అలా అనిపిస్తుంది. సో మన ఆలోచనలో అంగవైకల్యం తీసేయాలండి. నిజమైన పేదరికం మన ఆలోచనలో ఉంది. ఫస్ట్ మన ఆలోచనలో తీసేస్తే మనం డబ్బున్న వాడిని అయిపోతాం. సో నేను ఒక రకంగా చెప్తానండి, నువ్వే ప్రపంచంలో అందరికంటే కుబేరుడిలా నడవాలన్నమాట. ఒక విష్ణుమూర్తిలా, ఒక లక్ష్మీదేవిలా, ఒక అఖండ నీ దగ్గర సంపద నీ దగ్గర నుంచే సంపదలు పుడతాయి అని ఏ విధంగా ఎప్పుడైతే సంపూర్ణంగా భావిస్తావో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఖచ్చితంగా డబ్బు అన్ని రంగాల నుంచి అన్ని అన్ని మార్గాల నుంచి రావడం అనేది వస్తుంది. సో అదండి. సో ఆలోచనలో పేదరికం అనేది ఉండకూడదు, ఆలోచనలో అంగవైకల్యం ఉండకూడదండి. సో ఇలా ఆలోచించాలి. పాజిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తుల్ని మనం తీసుకోవాలి, నెగిటివ్ ఉన్న వాళ్ళని డిలీట్ చేసేయాలి. దీన్ని ఇంకొక రకంగా చెప్పాలంటే మన యొక్క మొబైల్లో నెగిటివ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే, మనకు సహకరించని, మనకు ఉపయోగపడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా డిలీట్ చేసేయండి. మీ ఎదుగుదలని తట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా డిలీట్ చేసేయండి. అక్కడి నుంచి మీరు ఉండొద్దు, ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ఎలాగో ఉపయోగం లేదు. అనవసరంగా వాళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. నేను ఎవరికైనా సెకండ్ ఇవ్వాలన్నా నేను ఇవ్వను, ఎవరింట్లో భోజనం చేయాలన్నా చేయను, నెగిటివ్ పర్సన్స్ ఉండే దగ్గర కూడా నేను ఉండను, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. దాని ప్లేస్లో నేను ఎలా చేస్తానంటే మంచి పాజిటివ్ వ్యక్తుల దగ్గర ఉంటాను, మంచి రిచ్గా ఉండే ప్లేసెస్లో ఉంటాను, మంచి బ్యాంక్స్లో ఉంటాను, ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఆశ్రమాల్లో ఉంటాను, ప్రకృతి ఎక్కడైతే ఉందో అక్కడ ఉంటాను. సో ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ ఉంటాను అనమాట. సో అది పాజిటివ్ ఎనర్జీని ఇలా సంపాదించుకోవాలి, పాజిటివ్ వ్యక్తులతో మనం సావాసం చెయ్యాలి. నువ్వే ఒక సూపర్ పవర్ పాజిటివ్ థింకర్లా మారాలన్నమాట. సో ప్రపంచం నీ కాలిపాదాల దగ్గరికి వస్తుంది. సో అదండి.
సో డబ్బు సంపాదించాలి అనుకునే వ్యక్తి ఎవరైనా కావచ్చు, అది మేల్ ఆర్ ఫీమేల్, సో వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పాటించాల్సింది ఏంటి, సాధించాల్సింది ఏంటి అంటారు?
ఫస్ట్ నేనేం చెప్తానంటే డబ్బు సంపాదించాలన్నా, ఐశ్వర్యవంతులు అవ్వాలన్నా, ఈ ప్రపంచాన్ని శాసించే కుబేరులు అవ్వాలన్నా ఫస్ట్ నిన్ను నువ్వు జయించాలి. శత్రువు ఎక్కడో లేదండి, మీ ఎదురుగా లేదు, మీ పక్కన లేడు, ఎక్కడ అవుట్ అబ్రోడ్లో కూడా లేదు. శత్రువు మనలోనే ఉంది. మన అంతరాత్మ, మన మనసు. మనసు మన మాట విందండి, కానీ అంతరాత్మ మన మాట వింటది. మనసు మనసు మనం తొక్కేయాలని చూస్తుంటుంది, కానీ మనసును మనం పట్టుకోవాలి. సో అంతరాత్మకు కానీ ట్రైనింగ్ ఇచ్చినట్టయితే మన మనసుని తొక్కచ్చు, లేదంటే అది మన మీద పత్తనం చలాయిస్తుంది. మైండ్ ఎప్పుడు మన మీద పెత్తనం చలాయిస్తుందండి. అంటే సినిమాకి వెళ్ళు, టీవీ చూడు, ఆల్కహాల్ తాగు, ఎంజాయ్ చేయని చెప్తుంటుంది. కానీ అంతరాత్మ వద్దు, అందరూ నీతో పాటు ఎదుగుతున్నారు కదా, నువ్వు ఎదుగని చెప్తుంది. కానీ దీనికి బలం ఎక్కువ ఉండడం వల్ల మనం దీనికి లొంగిపోతుంటాం. నా ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే అంతరాత్మకు ట్రైనింగ్ ఇవ్వమంటానమాట. నేనేం చెప్తున్నా అంటే సృష్టి మూలాలు పట్టుకుంటానండి. సృష్టి మూలాలు పట్టుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు. అదే అంతరాత్మ, అదే సబ్ కాన్షియస్ మైండ్ పవర్ అండి. సో దాన్ని పట్టుకున్నట్టయితే మనసు నువ్వేం చెప్తే అది వింటది. సో శత్రువు నువ్వు జయించాలంటే నీ ఇంద్రియాలు జయించాలి, నిన్ను నువ్వు జయించాలి ఫస్ట్. సో ఎవరైతే వాళ్ళు వాళ్ళు జయిస్తారో మనసు వాళ్ళ కంట్రోల్లోకి వస్తారు, వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తారనమాట. ఎఫర్ట్లెస్గా చేస్తారండి. డబ్బు సంపాదించడం అనేది ఎఫర్ట్గా చేయకూడదండి, ఎఫర్ట్లెస్గా చేయాలి. నీకే తెలియకంటే ఆటోమేటిక్గా నువ్వు డబ్బు సంపాదిస్తూ ఉండాలన్నమాట, ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వాలి. అందులో ఉన్న ఎనర్జీ అనమా వేరనమాట. అంటే నువ్వు ఏదైతే కల కన్నావో అది సాధించడం కాదండి, నువ్వు కల కనిన దానికంటే వంద రెట్లు సాధిస్తే అది ఒక మిరాకిల్ అనమాట, అది ఒక అద్భుతం, అది ఒక వజ్రం అనమాట. సో అలా ఉండాలి.
సో అలాగంటే మీరు వర్క్షాప్స్ అన్నారు కదా, మీ వర్క్షాప్స్ టార్గెట్స్ ఎలా ఉంటాయి?
ఎస్,
మీకు మీరు ఎలా ఇచ్చుకుంటారు? మీ స్టూడెంట్స్కి ఎటువంటి టార్గెట్స్ ఇస్తారు మీరు?
బేసిక్గా నేను ఎప్పుడు ఏ వీడియోలోని ఈ పదం చెప్పలేదండి, కానీ మీ సుమన్ టీవీకి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది it's a top secret అండి, మన సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం కాబట్టి చెప్తున్నాను.
యాక్చువల్లీ డబ్బు సంపాదించే వాళ్ళ టార్గెట్ చాలా హై లెవెల్లో ఉండాలండి. నా వర్క్షాప్లో చెప్తూ ఉంటానన్నమాట. నా వర్క్షాప్స్కి కొన్ని కోట్లు ఉన్న వాళ్ళు వస్తుంటారు, కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు వస్తారు, డబ్బు లేని వాళ్ళు కూడా వస్తుంటారు, చాలా బిలియనీర్స్, ప్రీమియం పీపుల్ కూడా వస్తుంటారు, సెలబ్రిటీస్ వస్తుంటారు. సో నేను వాళ్ళకి ఇచ్చే టార్గెట్ ఎలాగుంటుందంటే, ఇది అందరూ చాలా జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా పదివేల కోట్లు టార్గెట్ పెడతాను అనమాట. వాళ్ళకి లక్ష కోట్లు టార్గెట్ పెడతాను. సో దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది పదివేల కోట్లకి, లక్ష కోట్లకి. సో అందులో ఏదో ఒక టార్గెట్ పెట్టుకోమంటాను. ఏంటంటే బంగారు పిట్ట కోసం ట్రై చేస్తే పిట్ట దొరకపోయినా దాని రెక్కైనా దొరుకుతుందండి. అలా నీ ఆలోచనలే తక్కువగా ఉంటే నువ్వు ఏది సాధించలేవు. సో నువ్వు పదివేల కోట్ల కోసం, లక్ష కోట్ల కోసం ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఉన్న బిలీనియర్స్ అందరూ నీ ఫ్రెండ్స్ అవుతారు. ఒక్క కాంటాక్ట్ అంటే నీ జీవితం మారిపోద్ది అనమాట. సో పర్సనల్గా నా టార్గెట్ ఏంటంటే వంద లక్షల కోట్లు. ఆ వంద లక్షల కోట్లు నేను అనుకుంటున్నాను, నీ జీ నా జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు నేను వంద లక్షల కోట్లు ఇది అనుభవించే నేను నా జీవితాన్ని ముగించాలనుకుంటున్నాను. అందులో తొంభై తొమ్మిది లక్షల కోట్లు ఈ ప్రపంచానికి నేను దానం చేసేయాలి వరల్డ్ వైడ్గా. నేను అలా పెట్టుకున్నాను అనమాట టార్గెట్. సో నేను అలా పెట్టుకున్నాను కాబట్టే నాకు అలాంటి వ్యక్తులే నాకు పరిచయం అవుతారు. U S, U K, Australia, Dubai, Malaysia, ఈ ఐదు కంట్రీల్లో నేను క్లాసెస్ చెప్పాను. అందులో ఉన్న బిలీనియర్స్, అందులో ఉన్న అక్కడ బిజినెస్ చేసే వాళ్ళు, అక్కడ ఉన్న జాబులు చేసే వాళ్ళు నాకు కాంటాక్ట్ అయి ఉంటారు. సో సో అదండి, నువ్వు ఎప్పుడైతే థాట్ అలా పెట్టుకున్నావో యూనివర్స్లోకి వెళ్ళి యూనివర్స్లో కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ బిజినెస్ చేసినా, నువ్వు ఏ జాబ్ చేసినా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆలోచించు. ఇంటర్నేషనల్ వైజ్గా నీ కాంటాక్ట్స్ ఉన్నట్టుగా, ప్రపంచంలో టాప్ మోస్ట్ బిలీనియర్స్ నీకు ఫ్రెండ్స్ అయినట్టుగా, నీ బిజినెస్ పార్ట్నర్స్ అయినట్టుగా, నువ్వు వాళ్ళతో ఐక్యమైనట్టుగా, నువ్వు ఎప్పుడు నీ చిన్న పల్లెటూరులోనే ఉన్నాను, లేకపోతే వంటగదిలో నేను వంట చేసుకుంటున్నాను, నేను చదువుకోలేదు అని ఎప్పుడు అలా ఉండకూడదండి. నువ్వు ఏదైనా సాధించగలవు, నువ్వే దేవుడివి, అనంతమైన శక్తి సామర్థ్యం నీలోనే ఉందని నువ్వు నమ్మినట్టయితే నీలో ఒక అద్భుతమైన ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ నుంచి యాక్షన్స్ వస్తాయి, యాక్షన్ నుంచి రిజల్ట్ వస్తుంది. సో అదండి కాన్సెప్ట్.
సో వాసు గారు, కొంత ఫ్యూ పీపుల్లో అంటే అంటే వాళ్ళకి కొన్ని కోట్లలో డబ్బులు ఉంటాయి.
ఎస్
సో అవి వాళ్ళు వేరే వాళ్ళకి అప్పుగా ఇస్తారు ఇంట్రెస్ట్ కోసం.
ఎస్ అండి,
సో ఏది ఇంట్రెస్ట్ వస్తుంది కదా, ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఎస్ అండి,
అండ్ అలాగే కొంతమందికి ఈ ఆస్తులు ఉంటాయి కదా.
ఎస్ అండి,
సో ఇప్పుడు నా ఆస్తే ఉందనుకోండి, మీ దగ్గర మీ దగ్గర ఇచ్చాను మీరు దాచిపెట్టమని, కానీ మీరు నాకు తిరిగి ఇవ్వట్లేదు.
ఎస్
సో అలాగే నేను మీకు కొంతమందికి నేను వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చా, సో అవి నాకు రావట్లేదు. సో ఇలా ఉన్న ఫ్యూ పీపుల్ ఎవరైతే ఉన్నారో మన సొసైటీలో, వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావాలి నన్న ఇచ్చిన డబ్బులు అప్పుగా ఇచ్చినవి, అలాగే ఆస్తులు ఏవైతే ఇరుక్కుపోయి ఉంటాయో అవి కూడా వాళ్ళు వెనక్కి రావాలి అంటే సంకల్ప క్రియ ద్వారా ఏం చేస్తే వస్తాయంటారు?
డెఫినెట్గా అండి. ఫ్యూచర్లో నేను ఒక పదిహేను లక్షల వరకు నేను సంపాదించుకున్నానండి. ఈవెంట్స్ కానీ, బ్యాంకింగ్లో కానీ, రియల్ ఎస్టేట్ కొద్దిగా సంపాదించుకుని ఫ్రెండ్స్కి అప్పిచ్చాను. అప్పిస్తే వాళ్ళు ఇవ్వలేదు. రోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని వన్ ఇయర్ వెయిట్ చేశాను. ఇక నేను తెలుసుకునేది ఏంటంటే ఆ పదిహేను లక్షల నా అమౌంట్ అనుకున్నాను. కానీ ఈ ఈ ప్రపంచంలో చాలా చాలా సంపద ఉంది. ప్రపంచంలో నాకు నాకు కొంతమంది కాంటాక్ట్ అవుతుంటారండి, సార్ మాది రెండు కోట్లు బయట ఉండిపోయింది, కోర్టు కేసులు ఉండిపోయింది, మా డబ్బులే వాళ్ళు ఇవ్వట్లేదు సార్ చెప్ అంటూ ఉంటారు.
అవును,
వాళ్ళకి నేను చెప్పే సందేశం ఏంటంటే, దయచేసి వాళ్ళని ఏమనద్దు, దయచేసి వాళ్ళని అడగద్దు. మీరు అడగాల్సింది ప్రకృతిని. దీనికి ఎనర్జీ ఫ్లో టెక్నిక్ అని ఉందండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని తిట్టడం వల్ల ఇంకా నెగిటివ్ అనేది అక్కడ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
వాళ్ళకు డబ్బు రావాలి, మీకు మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి మీకు ఇవ్వాల్సిన డబ్బు రావాలి, వాళ్ళు ఇచ్చేసినట్టుగా ఊహించుకోమంటాను. ఆటోమేటిక్గా వాళ్ళు ఇచ్చేస్తారండి. వీళ్ళు తిట్టడం వల్ల పది మందికి చెప్తుంటారు, పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఆఫీస్లోని పలానా వాడికి డబ్బు ఇచ్చాను, డబ్బు ఇచ్చాను, ఇంకా రాలేదు. అదే పదే పదే తలచడం వల్ల యద్భావం తద్భవత, నువ్వు ఏదైతే అనుకుంటున్నావు అదే జరుగుతుంది అనమాట. ఈసారి ఇలా తలుచుకోండి, నా డబ్బు వాళ్ళు ఇచ్చేశారు, మీరు ఆ డబ్బు నేను లెక్క పెట్టుకుంటున్నాను, నా అకౌంట్లో పడిపోయింది, నాకు ఆ మెసేజ్ వచ్చింది, నాకు వాళ్ళు పువ్వుల్లో పెట్టించారు, అలా ఊహించండి. సో వాళ్ళు పొగడండి, వాళ్ళకి డబ్బు రావాలని కోరుకోండి, అంతేగాని వాళ్ళకి తిట్టకూడదు. దీనికి ఎనర్జీ ఫ్లో టెక్నిక్ అని ఉంటుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మన డబ్బు ఎవరి దగ్గర అయితే ఉండిపోదో వాళ్ళకే తెలియకంటే మనం సంపాది తెచ్చేసుకోవచ్చు అనమాట. సో దీనికి ఒక టైం సాధన టైంలో ఉంటుంది, దానికి నేను వర్క్షాప్లో చెప్తానండి ఆ టెక్నిక్. సో అదండి ఎనర్జీ ఫ్లో టెక్నిక్.
ఓకే, తప్ సో తప్పకుండా భాస్కర్. అలాగే కొంతమందికి ఇప్పుడు మనం అది అప్పుల బాధల గురించి మాట్లాడుకున్నాము కదా.
ఎస్ అండి,
సో కొంత అప్పుల బాధలు అప్పులు చేస్తాం, అప్పులు చేస్తారు కొంతమంది. అప్పులు చేసిన తర్వాత తీర్చడం తెలియదు వాళ్ళకి. సో వాళ్ళకి ఆ టైంలో ఎలా తీర్చాలని ఏది అసలు ఏ వేవ్స్ ఉన్నాయో కూడా మెయిన్ మైండ్కి మనకు ఆలోచన రాదు.
డెఫినెట్గా అండి. ఎస్ అండి,
సో మనకి అప్పుల బాధలు ఉన్నాయి, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు అడుగుతున్నారు, తప్ప I mean like తప్పించుకుని తిరుగుతారే తప్ప అది అప్పులు ఎలా తీర్చాలని చెప్పేసి అని ఆలోచించరు, ఆ వైపుగా అడుగులు వేయరు.
డెఫినెట్ అండి. ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అండి.
సో అవును.
చాలా ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ చాలా, అందులో కొంతమందికి చాలా అప్పులు ఉంటాయి, ఆ పీకల మీదకి ఎక్కిపోతుంటారు, ఈఎంఐలు పే చేస్తూ ఉండాలి, ఇంకా డబ్బులు ఉదయం తెల్లారితే వాళ్ళ ఇంటి మీదకి వచ్చేస్తారు. అప్పుడు మనం ఏం చెయ్యాలి? ఆ టైంలోనే స్తంభన ప్రక్రియ అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. మన థాట్స్ వాళ్ళకి పంపించినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఆగిపోతారు అనమాట. వాళ్ళకి వేరే డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది, అలాగే నీకు డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది. నువ్వు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి నేను ఇచ్చేసాను, నేను ఇచ్చేస్తాను అనే మైండ్ సెట్లో ఉండాలి తప్ప నేను ఎగ్గొడతాను, నేను వాళ్ళకి ఏడిపిస్తాను, ఏడిపించి డబ్బులు ఇస్తానంటే ఫస్ట్ నీకు డబ్బు రావడం ఏడిపించినట్టుగా వస్తుంది. ఇప్పుడు మన ఆఫీస్లో ఎవరికైనా జాబ్ చేస్తున్నాం అనుకోండి, మన ఓనర్ మనకి డబ్బు హ్యాపీగా ఇవ్వాలి, అంతేగాని తిట్టుకుంటూ లేదా ఇచ్చాడు అనుకోండి, అతనికి డబ్బు రావడం ఆగిపోద్ది. అలాగే అట్ the same time నువ్వు ఎవరికైనా డబ్బు ఇవ్వాలంటే వెంటనే నేను వాళ్ళకి ఇచ్చేస్తాను, నాకు ఎలాగైనా వస్తుంది ఇచ్చేస్తాను మైండ్ సెట్తో ఉంటేనే డబ్బు వస్తుంది. ఒకవేళ మన డబ్బు రా అది మనం డబ్బు ఇవ్వాలి కానీ అలా ఆగట్లేదు అంటే దానికి స్తంభన క్రియ అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. ఆ కాన్సెప్ట్ ప్లే చేస్తే కొంతసేపు అలా ఆగుతారు, కొన్ని రోజులు ఆగుతారు, ఈ లోపు నీకు డబ్బు రావడం అనేది జరుగుతుంది. సో ఆటోమేటిక్గా అలా ఆగుతారు, ఈ లోపు నీకు ఎనర్జీ ఫ్లో టెక్నిక్ ద్వారా నీకు డబ్బు వస్తుంది, వాళ్ళకి ఇచ్చేవచ్చు. కానీ ఒకటే చెప్తున్నాను, ఇక్కడ డబ్బు ఇచ్చేస్తాను, వాళ్ళకి ఈజీగా ఇచ్చేస్తాను డబ్బు అని ఎప్పుడైతే మైండ్ సెట్లో ఇచ్చేస్తానని మైండ్ సెట్లో ఉంటావో నీకు డబ్బు వచ్చేస్తుంది అండి. సో అదండి.
ఓకే, సో వాసు గారు, thank you so much for spending your valuable time with us అండి.
Thank you అండి.
సో వ్యూయర్స్ చూసారు కదండి, సంకల్ప క్రియ ద్వారా అప్పుల బాధల నుంచి ఎలా బయటపడవచ్చు, అలాగే ఏవైనా ఆస్తుల తగాదాలు, భూ తగాదాలు ఉంటే కూడా వాటి నుంచి ఏ విధంగా బయటపడవచ్చు తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe our channel. నమస్తే.